దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి దోమలు చిన్నయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయే దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయ్యను చూసి గున్యా జబ్బురాది చికెన్ తింటే రాదురా జబ్బురాది గుండెన తింటే రాదు చికెన్ గున్య జబ్బు రాది చికెన్ తింటే రాదురా వైరస్ ఉన్న దోమ గుడితే వారంలో వచ్చురో దోమలు చిన్నయే దోమలు చిన్నది డెంగ్యూ దోమరా టైగర్ దాని పేరు రా దోమరా టైగర్ కనిపేరు డెంగ్యూ దోమరా టైగర్ కనిపేరురా వైరస్ ఉన్న దోమ గుడితే వారంలో వచ్చు దోమలు చిన్న దోమలు చిన్న